అరకులో ఆరంభమైన మా జమజచ్చ ఇవాళ నిజంగా ఒక ఉద్వేగమైన భరితమైన సన్నివేశం. ఆ టీంలో ఉన్న అందరి పిలిచి ఆత్మీయంగా మళ్ళీ పరామర్శిస్తున్నాడు. అదే ఆఫీసులో పుట్టి పెరిగిన వాళ్ళం, ఇండస్ట్రీ పరంగా అక్కడే పడుకునేవాళ్ళం, అక్కడే తినేవాళ్ళం, అక్కడే కొట్టుకునేవాళ్ళం, అక్కడే రాసుకునేవాళ్ళం. ఇవాళ ఈ సందర్భాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ లేడీస్ టైలర్ ఒక మధురానుభూతి. ఇవాళ నేను అన్నం తింటున్నానంటే అనడం కన్నా ఇవాళ నేను ఆనందంగా ఉండడానికి ప్రధాన కారణం ladies tailor. Ladies tailor cinema Vamsi గారు కనుక ఈ టీము లేకపోయి ఉంటే మేము ఇండస్ట్రీలో ఉండేవాళ్ళం కాదేమో, ఇంకోలా ఉండేవాళ్ళము. సెవంతి మూవీస్లో తమ్ముడు సత్యం ఉండేవాడు. అలాగే రవికిషోర్ తమ్ముడి కొడుకు రామే Shivam, జమజక్త లేడీస్ టైలర్ రాజేంద్ర ప్రసాద్ సుందరం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి సెవంతి మూవీస్ అనంతంగా ఈ ప్రవాహం కొనసాగుతుందని, మళ్ళీ లేడీస్ టైలర్ని మించిన సినిమా మా టీంతోటి చేయాలన్న అవకాశం ఉంటుందేమో చూద్దామని ప్రార్థిస్తూ శుభం.